yadadri bhongir జిల్లా బొమ్మల రామారం మండలం మేడిపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బి ఐలయ్య, మాజీ మంత్రి మోదుగుపల్లి నరసింహులు ఆవిష్కరించారు.
నూట ముప్పై సంవత్సరాల కింద పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాస్వామ్య దేశానికి రెండు సంవత్సరాల పదకొండు నెలలు సుదీర్ఘంగా ఆలోచన చేసి భారతదేశం ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా, ఇంత పెద్ద దేశానికి ఒక రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహానుభావుడు. అలాంటి వారి వారి విగ్రహాలను మన గ్రామాల్లో ఉంచడం రేపు యువతకు స్ఫూర్తిగా ఆయన ఆదర్శంగా తీసుకొని రేపు యువత కూడా చదువులో ముందుండాలి, అన్ని విధాలు ముందుండాలని చెప్పి గ్రామ గ్రామాన మహనీయుని విగ్రహం పెట్టడం చాలా గొప్ప విషయం. అది మా చేతుల మీదుగా ఆవిష్కరించడం మా అదృష్టంగా భావిస్తూ, ఆయన ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆ రోజుల్లో డబ్బులు లేవు, ఆ రోజుల్లో ఏది లేకున్నా ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టి ఇలా ప్రపంచ ప్రఖ్యాతి కాంచిందంటే వాటన్నిటికీ కారణం చదువు. అందుకే మనందరం మన పిల్లలు ఖచ్చితంగా కష్టపడి చదివిస్తే మంచి ప్రయోజకులు కాబట్టి ఆ మహనీయుని అడిచాడులో నడవాలంటే ఆ మహనీయుడు కలగనటువంటి ఈ దేశంలో ప్రతి బిడ్డ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా చదువులకు ప్రియారిటీ ఇచ్చి చదివించాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఆ మహనీయుడు ఇలా మనందరం వార్డు మెంబర్ నుంచి ప్రజా ప్రధాని వరకు కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరికీ అవకాశం ఇచ్చే అవకాశం కల్పించింది కాబట్టి ఇలా ఆయన దయ వల్లనే మనం ఇక్కడ వచ్చినాం. మీరందరూ దేవుని చూసిరా అంటే దేవుడు కనిపిస్తాడో కనిపి మనకు కనిపించే దేవుడు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అవునా కదా? మనం నిత్యం గుడికి పోయి కొబ్బరికాయ కొడతాం, మసీదు పోయి చర్చిలో పోయి పూజలు చేస్తాం, కానీ ఆ దేవుళ్ళు మనకు మేలు చేస్తున్నారు కానీ ఈ దేవుడు మాత్రం మన కాళ్ళ మీద మనం నిలబడి చదువుకుంటే ఎంతో ప్రయోజకులు అవుతారు. ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా ఏ పదవైనా చేపట్టొచ్చు. పద్దెనిమిది ఏళ్ళ నిండిన ప్రతి యువకుడు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏ కులమని కాదు ప్రజాస్వామ్యంలో ఓటు వేసి ప్రజా ప్రతినిధిగా అయ్యే అవకాశం కూడా కల్పించినటువంటి ప్రజాదేశంలో ఆ మహనీయుని చదువే కాబట్టి ఆయన గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలతో పాటు ఆయన చూపించినటువంటి బాటలు నడిస్తే నిజంగా భారతదేశం ఇంకా గొప్ప దేశంగా, గొప్ప ప్రజాస్వామ్య దేశంగా విరిజిల్లుతుందంటే వారి ఆలోచన, వారు రాసినటువంటి రాజ్యాంగం ఉన్నటువంటి పొందుపరిచినటువంటి వాటన్నిటి వల్ల ఇవాళ మనం ఇంత స్వేచ్ఛావాయువు పీల్చుకొని అందరం ఒక వేదిక మీద కూడా కులాలకు అతీతంగా మతాలు నిలబడతాం కాబట్టి ఆ మహనీయుని ఆశయాలను సాధించడంలో మనందరం మమేకం కావాలి. ముఖ్యంగా ఈ మేడిపల్లి గ్రామంలో ఆ మహనీయ విగ్రహం పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ, నేను గతంలో కూడా చెప్పిన ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పినాం. ఏ పదవి లేనప్పుడే ఈ గ్రామంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఈ గ్రామాల్లో పార్టీలకు ఖచ్చితంగా కూడా మంచి భారీ మెజార్టీ ఇచ్చి మా బిడ్డ గెలిస్తే మా గ్రామం అభివృద్ధి అయిందని చెప్పి పార్టీలకు ఖచ్చితంగా మీరు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తారని మాటిస్తూ తమ్ముడు చెప్పినటువంటి ఆ చేపల చెరువు కూడా మన గ్రామస్తులకే వచ్చే విధంగా ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా, రోడ్డు సమస్య ఉన్నా, బడి సమస్య ఉన్నా, కమిటీ ఆ సమస్య ఉన్నా ఖచ్చితంగా మన ప్రభుత్వం మీ చేతి ఎన్నుకోబడిన ప్రజం ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ఆ తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయ హస్తం ఆరు గ్యారెంటీలు కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పెద్దల సూచనలు సలహా మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంతో పాటు మీ అందరి ఆశయాలతోటి మీ అందరి ఆ ఆశలతోటే ముందుకు పోతాం తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం, ఈ గొప్ప కార్యక్రమాన్ని నన్ను ఇన్వైట్ చేసినందుకు మేడిపల్లి మా యువకులకు కూడా, మా బహుజన నాయకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భీమ్.